హే హలో హాయ్ గైస్, మీరు ముందు thumbnail అయితే చూశారు కదా, ఆ విధంగా సింపుల్గా మనం photo editing అయితే వేసుకోవచ్చు. బర్త్డేది ఏ విధంగా ఉంటుందనేది వీడియోని ఫుల్గా చూడండి, అయితే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇక్కడ మనకు picsart అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఎడిట్ ఫోటో ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది గైస్. మీకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను టెలిగ్రామ్లో ఇస్తాను, టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడ నుండి అయితే మీరు వెళ్ళి బ్యాక్గ్రౌండ్ లింక్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్ అయితే ఫస్ట్ తీసుకోండి. బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ యాడ్ ఏ ఫోటో ఉంది కదా, యాడ్ ఫోటో క్లిక్ చేసిన తర్వాత మనకు మళ్ళీ బేబీ ఫోటో అయితే తీసుకోండి గైస్. మీరు బేబీ ఫోటో ఎవరి బర్త్డే ఉంటే వాళ్ళది తీసుకోండి. ఫోటో అయితే క్లీన్గా అయితే ఉండాలి గైస్. ఎంత క్లీన్గా ఉంటే మనకు బర్త్డే పోస్టర్ అనేది అంత బాగుంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ ఫోటో బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేసుకోవాలి గైస్. దానికోసం మనకు రిమూవ్ బీజీ ఉంది కదా ఇక్కడ, ఇది క్లిక్ చేసి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అనేది క్లిక్ చేయండి. లేదంటే మీరు వేరే యాప్లో వేరే వెబ్సైట్లో ఎక్కడైనా సరే మీరు ఖచ్చితంగా ఫోటో బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయితే చేయాలి. ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత మీరు కరెక్ట్ ఇందులో కూర్చున్నట్టయితే సెట్ చేసుకోండి బేబీని. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ మనకు షాడో ఉంటే మనకు రియాలిటీగా జర ఉంటుంది కాబట్టి మనకు ఇక్కడ స్టిక్కర్స్ ఉంది కదా కింద, ఈ స్టిక్కర్స్ క్లిక్ చేసి సెర్చ్లో మనకు షాడో అని సెర్చ్ చేయండి. ఇక్కడ షాడో సెర్చ్ చేయగానే ఫస్ట్ లైన్లో సెకండ్ వన్ ఉంది కదా, ఇది తీసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్ కాళ్ళ దగ్గర అయితే మనకు అడ్జస్ట్మెంట్ అయితే చేయండి గైస్. మీరు కరెక్ట్ ఈ విధంగా ఒపాసిటీ కూడా తగ్గించుకోవాలి కొద్దిగా. ఈ విధంగా తగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ దాన్నే డూప్లికేట్ అయితే చేయండి. పైన మనకు ఎరేజర్ పక్కకు రెండు బాక్సులు లాగా ఉన్నాయి కదా, అది క్లిక్ చేస్తే మనకు డూప్లికేట్ ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసి మళ్ళీ ఇటు ఈ కాల్ సైడ్ అయితే మీరు సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్ ఉంది కదా, ఈ స్టిక్కర్స్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ షాడో తీసేసి ఇక్కడ మనకు లైట్ అని సెర్చ్ చేయండి. లైట్ అని సెర్చ్ చేస్తే మనకు ఫస్ట్ లైన్లో సెకండ్ వన్ అన్న తీసుకోండి, లేదంటే నేను ఇక్కడ థర్డ్ లైన్లో థర్డ్ వన్ ఉంది కదా, ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చినప్పుడు మనకు ఇక్కడ సైడ్కు బ్లెండింగ్ ఉంటుంది. బ్లెండింగ్ క్లిక్ చేసి స్క్రీన్ పెట్టండి. స్క్రీన్ పెడితే ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా జూమ్ చేయండి. మీరు జూమ్ చేస్తే ఈ కరెక్ట్ మిడిల్లో పెట్టుకొని పైన బాక్స్ క్లిక్ చేసి మూవ్ టు డౌన్ క్లిక్ చేయండి. మూవ్ టు డౌన్ క్లిక్ చేస్తే మనకు బేబీ బ్యాక్గ్రౌండ్ అయితే వెళ్తుంది గైస్. మనకు లైటింగ్ ఎఫెక్ట్తోనే మనకు సూపర్గా ఉంటుంది ఫోటో అనేది. ఈ విధంగా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డూప్లికేట్ తీసుకోండి. మళ్ళీ కొద్దిగా కిందికని మళ్ళీ మూవ్ టు డౌన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ డూప్లికేట్ తీసుకొని ఈ లైటింగ్ అనేది కొద్దిగా చిన్న చేయండి. చిన్న చేసి మీరు ఒక సైడ్కి అయితే పెట్టండి ఈ విధంగా. మళ్ళీ డూప్లికేట్ తీసుకొని మనకు ఎక్కువ శాతం లైటింగ్తోనే మనకు ఫోటో అనేది సూపర్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే మీరు లెఫ్ట్ సైడ్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా లెఫ్ట్ లేదా రైట్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఈ విధంగా అయితే పెడుతున్నా, మీ ఇష్టం పెడితే పెట్టచ్చు, లేకుంటే లేదు. ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకు ఆ ఫోటో అనేది కొద్దిగా లైటింగ్తో లుకింగ్ అయితే ఉంటుంది గైస్. ఈ విధంగా ఉన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు టెక్స్ట్ అయితే తీసుకుంటే, అంటే బర్త్డే హ్యాపీ బర్త్డే అనేది తీసుకోవాలి కాబట్టి ఇక్కడ మనకు టెక్స్ట్ క్లిక్ చేసి ఇక్కడ వాళ్ళ నేమ్ అయితే రాయండి.
ఈ విధంగా నేమ్ రాసిన తర్వాత రైట్ మార్క్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు నచ్చిన ఫాంట్ అయితే తీసుకోవచ్చు గైస్. ఇక్కడ మనకు సైడ్కు చాలా ఫాంట్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ విధంగా అన్న కొద్దీ మీకు నచ్చిన ఫాంట్ అయితే తీసుకోండి. ఎగ్జాంపుల్ నేను ఒక ఫాంట్ అయితే తీసుకొని చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. ఎగ్జాంపుల్ నేను ఈ ఫాంట్ స్టైల్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత జూమ్ అయితే ఇస్తున్నాను. ఈ విధంగా అయితే జూమ్ చేసుకోండి మీరు. జూమ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కలర్ అయితే యాడ్ చేయాల్సి అయితే ఉంటుంది. మనకు కింద కలర్ ఉంది కదా, ఈ కలర్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ గ్రేడియంట్ ఉంది. గ్రేడియంట్ అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని కలర్ అయితే మీరు మీకు నచ్చిన కలర్ అయితే యాడ్ చేయండి. చూడండి గైస్, నేను ఈ విధంగా అయితే కలర్ అయితే సెట్ చేశాను. మీకు నచ్చిన కలర్ అయితే సెట్ చేసుకోండి, మీకు ఎలా షూట్ అవుతుంది అనిపిస్తే అలాగా. మనం ఈ టెక్స్ట్ కలర్ ఇచ్చేసిన తర్వాత కొద్దిగా జూమ్ అయితే వేసుకోండి, మనకు పెద్ద పెట్టుకోండి మనకు కనిపించేటట్టు. పెట్టుకున్న తర్వాత ఇది క్లిక్ చేసి మనకు ఇక్కడ స్ట్రోక్ ఉంది కదా, ఈ స్ట్రోక్ అనేది కొద్దిగా మీరు ఎక్కువ పెట్టుకోండి. ఈ విధంగా లైట్గా ఈ స్ట్రోక్ అనేది మనకు లైట్గా అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత మనకు సైడ్ క్లిక్ చేస్తే చూడండి గైస్, మనకు ఇక్కడ షాడో ఉంటుంది. ఈ షాడో క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరు దాన్ని అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి కరెక్ట్. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఆ టెక్స్ట్ అనేది కరెక్ట్ సెట్ అయితే చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనకు టెక్స్ట్ ఉంది కదా, ఇది క్లిక్ చేసి హ్యాపీ బర్త్డే అని ఇక్కడ మీరు రాయాల్సి అయితే ఉంటుంది. రాసిన తర్వాత ఫాంట్ అనేది మీరు వేరేదైతే తీసుకోండి. ఇక్కడ హెలివెక్టికా అయితే ఉంది గైస్, ఇదైతే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనకు దీన్ని వచ్చేసి పైకి ఈ విధంగా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఇది చిన్న చేసుకోండి మీరు. ఈ విధంగా చిన్న చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ ఆ స్పేసింగ్ ఉంది కదా, ఈ స్పేసింగ్ క్లిక్ చేసి మనకు క్యారెక్టర్స్ ఉంది కదా, ఈ క్యారెక్టర్ది అయితే ఈ విధంగా జూమ్ చేయండి మీరు. మొత్తం చేసిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా పైన అయితే మీరు సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మీరు దీనికి కలర్ అయినా ఇచ్చుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచుకున్నా బాగుంటుంది. నేనైతే కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనికి ఎల్లో కలర్ అయితే ఇస్తాను. ఎల్లో కలర్ అయితే ఇచ్చాను గైస్. ఇచ్చిన తర్వాత స్ట్రోక్ అయితే ఇస్తున్నాను లైట్గా, మనకు అది టెక్స్ట్ అనేది మనకు కనిపించే విధంగా. ఇచ్చిన తర్వాత స్పేసింగ్ కూడా కొద్దిగా తగ్గిస్తున్నాను. ఓకే గైస్, చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా మనం ఫోటో ఉంటే సరిపోతుంది. అప్పటికప్పుడు మనం బర్త్డే పోస్టర్ ఈ విధంగా అయితే రెడీ అయితే చేయొచ్చు. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత మనకు పైన డౌన్ ఏరో ఉంది కదా, ఇది క్లిక్ చేయగానే మనకు ఫోటో అనేది మన గ్యాలరీలో అయితే సేవ్ అవుతుంది. మనకు నెక్స్ట్ వచ్చే వీడియోలో బర్త్డే వీడియో ఎడిటింగ్ అయితే మనకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అందులో సింపుల్గా ఏమున్నది గైస్, నేను ఆల్రెడీ ఎఫెక్ట్స్ మొత్తం అన్ని సెట్ చేసిన ఫైలే మీకు ఇస్తాను. అందులో సింపుల్గా మీరు ఫొటోస్ రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మన ఛానల్లో ఇటువంటి వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. తొందరగా అయిపోయే బర్త్డే పోస్టర్స్, బర్త్డే వీడియోస్ సింపుల్గా సూపర్గా వచ్చేటి అయితే ఉంటుంది మన ఛానల్లో. కావున మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే కింద రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎటువంటి వీడియో పెట్టినా మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది గైస్. Thank you.